ఏదైనా సరే కాంబినేషన్స్ పప్పు బాగా కరెక్ట్గా చెప్తుంది. పూరి అనుకో కూర తీసుకోవాలి, పూరి కూరతోనే కాదు చట్నీ కూడా పెట్టుకోవాలి, రెండు కలిపి తింటారు, చాలా బాగుంటది.
పచ్చడి అవన్నీ చెప్పాలంటే నువ్వు మైక్ పెట్టుకోవాలి. ఆనియన్ తీసి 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 మీరు ఆనియన్ లాగా అయిపోయారండి. నిన్న దోశలు బాగా చేస్తారండి, పూరీలు అయితే ఎంత బాగా ఆలుస్తాడంటే
వేరే లెవెల్. అసలు నువ్వు నన్ను తిట్టట్లేదంటే ఈ మధ్య నువ్వు ఎందుకు తిట్టట్లేదు? పప్పు తిడుతున్నావు, పప్పు మంచిగా తిడుతుంది నన్ను.
ఎవరంటున్నారు?
నువ్వు తిడితే వాళ్ళు చాలా హ్యాపీ.
ఏ నేను ఎందుకు తిడతా, నేను ఏదో ఒకటి చేస్తూనే తిడతా కదా.
అదే నేనేం చేయట్లేదు కదా ఈ మధ్యన.
అది కరెక్ట్ కాదు కదా.
అందరం పప్పు వండింది తింటామండి, ప్లేట్లో పెట్టుకుంటామా, నేను తింటుంటా, అదొక టేస్ట్ ఉంటుంది. పప్పు ఏదో మిక్స్ చేస్తుందండి, నాకు తెలియదు, చేతిలో ఏదో ఉంటుంది, మిక్స్ చేసి నోట్లో పెడుతుంది, అది వేరే టేస్ట్ ఉంటుంది. ఎందుకు పప్పు చెప్పు?
నేను మంచి చేతులు వాష్ చేసుకుని చేస్తాను, మళ్ళీ చేస్తాను. ఈ tiffin center కి హెడ్ ఏంటండి, ఒకసారి మీరు ఇటు టర్నింగ్ వేయండి రైట్ సైడ్. అబ్బాబ్బా ఏం కలండి, అద్దరిపోయింది. నిన్న నైట్తో వారాహి నవరాత్రులు పూర్తయిపోయాయి. ఈరోజు పొద్దున నిత్య పూజ కూడా అయిపోయాక చాలా ఆకలేస్తుందండి. నేను, యశు, అర్చన, ఇంకా మా శశి నలుగురం వచ్చామన్నమాట బ్రేక్ఫాస్ట్ చేయడానికి బయటికి. సరదాగా వచ్చాం కదా అని చిన్న వ్లాగ్. మేము ఓల్డ్ ఎంఐజీలో ఉన్నాము. ఇక్కడ ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది గణపతి గణపతి విల్లాస్ tiffin center అని చెప్పేసి. బాగుంటుంది ఇక్కడ, ఇడ్లీ బాగుంటుంది, ఆనియన్ దోశ చాలా బాగుంటుంది, బోండా అయితే వేడి వేడిగా సూపర్ గా ఉంటుంది అనమాట. ఇదేమో మా రాధక్క వాళ్ళ పార్లరు. వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసి వస్తాను, తింటూ తింటూ సరదాగా మాట్లాడుకుందాం. tiffin center కి అందరు ముందు నుండి వెళ్ళి ఆర్డర్ ఇచ్చుకుంటారు కదా, బట్ నేను మటుకి వెనక నుండి వెళ్ళి నాకు కావాల్సింది వేయించుకొని మరీ తెచ్చుకుంటాను అనమాట. లోపలికి వెళ్తున్నాను. ఉప్మా ఒకటి కావాలి, పెసరట్టు, ఆనియన్ పెసరట్టు వేయించుకున్నాను. పూరి వేసి ఇవ్వమని చెప్పి. యశు నువ్వు రవ్వ రవ్వ దోశ తింటావా? లేటుగా వచ్చాం కాబట్టి కొంచెం రష్ తక్కువ ఉంది కదా. పెసరట్టు వేడి వేడిగా వచ్చేసింది. ఇంకో వేడి వేడి పెసరట్టు వచ్చేసింది. ఫస్ట్ టిఫిన్ పూరి చెప్పాను అండ్ రవ్వ దోశ ఒకటి చెప్పాను. సో అన్ని టిఫిన్స్ ఇలా షేర్ చేసుకుంటున్నాం అనమాట. అవునా, టిఫిన్ బాగుంటుందండి ఇక్కడ, చాలా రష్ ఉంటుంది, కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. కానీ పూరి అయితే వేడి వేడి గల డైరెక్ట్ పొయ్యిలో నుండి ప్లేట్లోకి, తర్వాత మన మౌత్లోకి వెళ్తే బాగుంటుంది కదా.
మీకు విషయం తెలుసా, ఏదైనా సరే కాంబినేషన్స్ పప్పు బాగా కరెక్ట్గా చెప్తుంది. పూరి అనుకో కూర తీసుకోవాలి, పూరి కూరతోనే కాదు చట్నీ కూడా పెట్టుకోవాలి, రెండు కలిపి తింటారు, చాలా బాగుంటది.
పచ్చడి అవన్నీ చెప్పాలంటే నువ్వు మైక్ పెట్టుకోవాలి.
నవ్వు ఒప్పుకుంటున్నావు కదా?
భలే హ్యాపీగా ఉంది కదరా నీకు. మా శశికి శశికి అయితే బయటికి రావడం ఎంత ఇష్టమో మాతోని. నాకు దొరికిన కిడ్స్ అందరూ లైక్ మా స్టాఫ్ అందరూ ఒకటే డాటరు, ఒకటే డాటరు, ఒకటే అబ్బాయి, ఒకటే అబ్బాయి అలా ఉన్నారు కదా.
ఏ నేను దొరకలేదండి, ఏరి కోరి వచ్చా నేను, నేను దొరకలే.
ఏదో చెప్పావు రాసి పెట్టుంటేనే నా లైఫ్ లో ఇట్లా దొరుకుతారు అంటే నువ్వు మొన్నేమో అన్నావు. ఆనియన్ తీసి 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 మీరు ఆనియన్ లాగా అయిపోయారండి. నిన్న దోశలు బాగా చేస్తారండి, పూరీలు అయితే ఎంత బాగా ఆలుస్తాడంటే
వేరే లెవెల్.
ఇక్కడ. అంటే మీరు ఏం స్పెషలిస్ట్?
ఓ
బోండా వడ స్పెషలిస్ట్ అంట.
ఇందాక టాపిక్ మళ్ళీ వచ్చేద్దాం. పప్పు అడిగింది కదా ఏదో రాసి పెట్టుంటే అని, అమ్మవారికి ఏదైనా సరే అది కావాలి ఇది కావాలని కోరుకోకూడదంట, నా లైఫ్ లో అద్భుతాలు చెయ్యమ్మా అని అనుకోవాలంట. అలా పప్పు అనుకుంటే నేను వచ్చా.
మనం కోరుకుంటే అమ్మవారు ఇచ్చేది ఇంతే. మనం ఎంత కోరుకుంటే అమ్మ అంతిస్తుంది. అదే అమ్మ ఇస్తే ఎంత ఇస్తుంది?
అది చెప్పా అనమాట.
అందుకే ఇంత ఇచ్చింది నాకు కదా పాప.
అది కరెక్ట్. ఇంత ప్రేమిస్తుంది.
బ్రేక్ఫాస్ట్ చేసేది ఈయనే అండి, బాగా చేసిస్తారు.
లేదండి పెద్ద మాస్టరు చెప్పాము అదే.
మీరు కొత్త మేజిక్ వస్తే ఈ tiffin center కి హెడ్ ఈయనండి. ఒకసారి మీరు ఇటు టర్నింగ్ చేయండి రైట్ సైడ్. అబ్బాబ్బా ఏం కలండి, అద్దరిపోయింది. నెక్స్ట్ టిఫిన్ తెచ్చుకుందాం. నెక్స్ట్ వస్తుంది రవ్వ దోశ. రవ్వ దోశ పైన మసాలా పెట్టి స్పెషల్ గా ఇచ్చారనమాట.
గుంటూరులో మౌర్య హోటల్స్ అని ఉండేవన్నమాట. అందులో రవ్వ దోశ నాకు చాలా ఇష్టం. అక్కడనే నేను లైక్ చేయటం స్టార్ట్ చేశా.
అండ్ మనం గోవాలో వెళ్ళి తిన్నాం కదా రవ్వ దోశ, అక్కడ కూడా బాగుంటది.
అవునవునవును, మేము గోవాలో చాలా ట్రై చేసాం. ఫస్ట్ ఫస్ట్ ట్రై చేసిందని చాలా ఉన్నాయి అక్కడ. వడపావా? వడపావ్ కాదు, ఆమ్లెట్ పావ్.
ఆమ్లెట్ పావు ఎలా ఉంది రవ్వ దోశ?
బాగుంది. ఆమ్లెట్ పావ్ అనగానే మా శశి ఒక విచిత్రమైన ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. మేము తినిపిస్తాం ఎప్పటికైనా కానీ శశి చేత ఆమ్లెట్ పావ్.
గోవా వెళ్దాం,
అక్కడ ఎవ్రీడే వీకెండేనండి, మంచిగా కుక్ చేసుకుంటాము, మంచిగా తింటాం, మంచిగా తిరుగుతాము కదా పప్పు.
తినవే. బాగుందండి రవ్వ dosa. Evening time five thirty సిక్స్కి ఇక్కడ ఇడ్లీ వేస్తారండి. వేడి వేడిగా అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. ఇలా పల్లీ చట్నీతో అల్లం చట్నీ కాంబినేషన్ అయితే ఇడ్లీ సూపర్ ఉంటుంది. సాయంత్రం ఉంటుంది అండ్ మార్నింగ్ కూడా ఉంటుంది tiffin center. ఏదో tiffin center ప్రమోషన్కి వచ్చాం అనుకుంటారేమో, కాదండి, మేము ఊరికే మాకు తినాలనిపించింది వచ్చామంతే.
కాదండి,
వన్ వీక్ నుండి ఏం తినలేదు, సో తినడానికి వచ్చాం.
యాక్చువల్గా నేను బయటకు వెళ్తుంటే పాప టిఫిన్ తెస్తావా అంది. అలా చూసాను అనమాట, నేను కూడా వస్తా తీసుకుపోతావా అంది. అందుకే వచ్చేసింది.
అమ్మో ఏదైనా ప్యాక్ చేసింది నేను తినలేనండి, అది టిఫిన్ అయినా సరే భోజనం అయినా సరే వచ్చి వేడి వేడి అలా వేసుకుని తింటే బాగుంటుంది.
అవును, అంటే నీకు చేతులు ఏవో తినచ్చు కదా అంటే పప్పు పెడితే బాగుంటుంది అంటే పెట్టించుకుంటున్నా.
ఇక్కడ బోండా కూడా బాగుంటుంది, కానీ బోండా ఇప్పుడు వేయట్లేదు, అంటే లేట్ అయిపోయింది. మనం వచ్చిందే క్వార్టర్ టు లెవెన్ అయిపోయింది.
అత్తమ్మ ఫేవరెట్ బోండా. పప్పు ఈటీవీ షూట్కి వెళ్ళింది అనుకో, మేమిద్దరం షూట్ చేసేవాళ్ళం కదా, ఆ టైంలో ఏం కావాలి అత్తమ్మ నీకు అని అంటే బోండా తీసుకురాయే,
కొంచెం మసాలా పెట్టుకొని ఇట్లా తిన్నా. నేను పూరి కోసం వెయిట్ చేస్తున్నా. అత్తమ్మ బోండా సంగత.
ఆ బోండా తీసుకురమ్మంటది. నువ్వు షూట్కి వెళ్తావు కదా, మేమిద్దరం ఉన్నప్పుడు మంచిగా తినేది.
అవును, ఇప్పుడు కూడా అడిగింది బోండా, కానీ ఇక్కడ లేదంటే వడ ఇచ్చాం. పూరి కోసం పెద్ద షెఫ్ ని లేపాము, ఇప్పుడు వెళ్ళి పూరీలు వేస్తారు, ఫుల్ బొంగుతుంది.
స్పెషల్గా మాస్టర్.
మా కోసం మాస్టర్ తో చేపిస్తున్నాం. మాస్టర్ పేరేంటండి మర్చిపోయాను. రాజుగారు చేస్తున్న పూరీలు. అంటే వీళ్ళు మాకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుండి, ఎన్ని ఇయర్స్ అయిందో tiffin center పెట్టి అప్పటి నుండి తెలుసు కాబట్టి అందరూ క్లోజ్ అండి. అక్కడ లక్ష్మి గారు ఉన్నారు చూడండి.
హాయ్ లక్ష్మి గారు.
ఈరోజు రాజేష్ గారు లేరనమాట, tiffin center ఓనర్. ఆయన ఉంటే ఇంకా బాగుండేది. సో ఇప్పుడు పూరీలు వేస్తున్నారు, ఇవన్నీ బాగా పొంగుతాయి మన కోసమే. చాలండి నాలుగు. మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది రాజు గారు tiffin center లో?
Six years.
Six years. Super. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఉల్లిపాయలు అలా కోయడం. ఎప్పుడు ఇక్కడే బిజీగా ఉంటారు. సో అన్ని చెయ్యాలి అని అంటే మన టైప్ లో ఉన్నారు అనమాట ఆయన.
అవును అవును అవును. కాదు ఇప్పుడు మా పప్పు ఉందనుకోండి, వీడియో చేస్తుంది, ఎడిటింగ్ చేస్తుంది, మొత్తం ఎవ్రీథింగ్.
స్టవ్ బాగాలేకపోతే నేనే క్లీన్ చేసుకుంటాను. అదిగోండి వేస్తున్నాను. అలా పూరి పొంగితేనే బాగుంటుంది. Thank you రాజు గారు. ఇదిగోండి మన పూరి. ఇక్కడ రవ్వ దోశ వేస్తున్నారు చూడండి. ఇక్కడ మసాలా రవ్వ దోశ ఉంటుంది, ఆనియన్ రవ్వ దోశ ఉంటుంది, ప్లెయిన్ రవ్వ దోశ కూడా ఉంటుంది. సో మనకి ఏది కావాలంటే అది వేస్తారు. దీంట్లో నాకు కర్రీ కావాలి అండ్ పచ్చడి కావాలి.
ఇందాక నేను చెప్పాను కదా, ఇలా కాంబినేషన్ తినాలి,
నేను ఇలా సపరేట్ సపరేట్గా వేయించుకుంటా, పూరి పైన వేయించుకుంటా, నాకు నచ్చదు. సో రండి ఇది కూడా కుమ్మేద్దాం. ఇలా వేడిగా ఉండాలి. నాకు ఈ హోల్ ఇట్లా చేస్తే అందులో నుండి ఆవిరి బయటకు వస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ అట్లా రావాలి.
అట్లా రావాలి.
ఇప్పుడు ఇలా తీసి సి దీన్ని మీరు ఇలా జూమ్ రండి, దీన్ని ఇలా తీసుకొని ఇక్కడ కర్రీ ఉండాలి అండ్ చట్నీ ఉండాలి. రెండింటిని ఇలా చేసి మళ్ళీ మంచిగా ఫోల్డ్ చేయాలి. మళ్ళీ ఇక్కడక్కడక్కడక్కడ అంటుతుంది. తెరు మొత్తం తెరు, అదే లెక్క బాగుంది కదా.
అంటుకోకూడదు.
ఇప్పుడు నెక్స్ట్ అర్చనకి ఇదన్నమాట. రెండింటి కాంబినేషన్ బాగుంటాయి.
అసలు నువ్వు నన్ను తిట్టట్లేదంటే ఈ మధ్య నువ్వు ఎందుకు తిట్టట్లేదు? పప్పు తిడుతున్నావు, పప్పు మంచిగా తిడుతుంది నన్ను.
ఎవరంటున్నారు?
నువ్వు తిడితే వాళ్ళు చాలా హ్యాపీ.
ఏ నేను ఎందుకు తిడతా, నేను ఏదో ఒకటి చేస్తూనే తిడతా కదా.
అదే నేనేం చేయట్లేదు కదా ఈ మధ్యన.
అది కరెక్ట్ కాదు కదా అర్చన. పూజలో ఉన్నాం కాబట్టి
అంటే అండ్ నేను కూడా అంతే, కదిలించకూడదు పూజలో ఉన్నప్పుడు మళ్ళీ అనవసరంగా అని చాలా జాగ్రత్తగా ఉంటున్నాం.
శాంతి శాంతి శాంతి. ఇది ఇది కరెక్ట్. ఈ వీడియో చూసుకుంటూ శైలేష్ నన్ను తీసుకుపోలేరు, మీరంత ఎంజాయ్ చేశారు. నిధిని మిస్ అవుతున్నాం. నిధి మంచి ఫుడ్. పూరి తర్వాత ఒక బోండా చెప్పామండి, చాలు, మరీ ఎక్కువ తినకూడదు. పూరి బాగుందా?
బాగుంది విత్ లాట్స్ ఆఫ్ చట్నీ.
అవును, అండ్ కర్రీతో కూడా బాగుంది. ఊరికే మీకు టైం పాస్ చేయడానికి మేము ఇలా వీడియోలు తీస్తున్నాము.
యాక్చువల్గా నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, ఏదైనా చెప్దాం అనుకున్నప్పుడు మా పప్పు నోట్లో పెట్టేస్తుందండి.
ఏ నువ్వు అదే అబ్జర్వ్ చేసినావా?
సారీ కాదు, ఏంటంటే అందరం పప్పు వండింది తింటామండి, ప్లేట్లో పెట్టుకుంటామా, నేను తింటుంటా, అదొక టేస్ట్ ఉంటుంది. పప్పు ఏదో మిక్స్ చేస్తుందండి, నాకు తెలియదు, చేతిలో ఏదో ఉంటుంది, మిక్స్ చేసి నోట్లో పెడుతుంది, అది వేరే టేస్ట్ ఉంటుంది. ఎందుకు పప్పు చెప్పు?
నేను మంచి చేతులు వాష్ చేసుకొని చేస్తాను, మళ్ళీ చేతులు చేతులు
డిఫరెంట్ ఉంటుంది. బెర్రీ బర్త్డే రోజు
మటన్ బిర్యానీ
మటన్ బిర్యానీ చేసింది. యూజువల్లీ నేను మటన్ తినను, బిర్యానీ తింటా. ఉట్టిది తింటూ ఉన్నాను, పప్పు మిక్స్ చేసి పెట్టింది. అది మాత్రం ఎప్పుడు తినలేదు, ఎక్కడ తినలేదు అనమాట. చాలా బాగుంది ఆ రోజు.
డన్. పూరి తినేసాం,
పూరి తినేసాం కాదు, మేము తిన్నాం. మాస్టర్ మళ్ళీ బోండాలు చేస్తున్నారా? సూపర్.
రౌండ్గా వచ్చాయి కదా బోండాలు. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే సూపర్ ఉంటుంది. ఇంకో చిన్న ప్లేట్లో కొంచెం చట్నీ కావాలండి. ఇందులో వేసి బోండా కంటితే నాకు నచ్చదు, సపరేట్ ప్లేట్లో వేసుకుంటాయి.
రేపటి నుంచి లక్ష్మీ గారిని అట్లానే అడుగుతారేమో.
లేదండి, నేను స్పెషల్గా అడుగుతాను, నేను ఒక్కదాన్ని. సో అలా ఎక్స్ట్రా ప్లేట్స్ అడగకండి ప్లీజ్. ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పండి లక్ష్మి గారికి హాయ్ చెప్పండి నా తరపున మీరు అందరూ. సో మన వాళ్ళు వస్తారండి, అందరినీ మంచిగా చూసుకోండి. బోండాలు చూసిన సంతోషంలో తెచ్చే వీడియో తీయడం మర్చిపోయాం.
యాక్చువల్గా బోండాలు చెప్తుంది పప్పు, నాకు నిగనిగాలు ఆడాలి, పైదే నచ్చుతుంది లోపలిది నచ్చదు అని.
ఆ ఇట్లా సాఫ్ట్గా ఉండాలి కొంచెం. ఇలా ముడత రావడం స్టార్ట్ అయింది అనుకో బోండాలు, అవి చల్లగా అయిపోతున్నట్టు అనమాట. చల్లగా అయిపోతే దగ్గరకు వచ్చేస్తాయి కదా, అప్పుడు నేను తినను.
హోల్స్ లేకుండా ఉంటే అప్పుడు మంచిగా
ఫోల్డ్ లేకుండా ఉంటే వేడిగా ఉన్నట్టు.
పప్పు సూపర్ చేస్తుంది. గోవాలో ఉన్నప్పుడు చేసుకున్నాం, అప్పుడు వీడియో తీసాం కానీ పెట్టలేదు, మళ్ళీ రీసెంట్ గా చేసాం.
రెండు సార్లు పెట్టాం ఛానల్లో మనది బోండా రెసిపీ.
బాగుంది.
అండ్ నేను కూడా ఇంత రౌండ్ చేస్తా కదా.
పర్ఫెక్ట్. వడలు కూడా నువ్వు వందన్నా వేయు వెయ్యన్నా వేయు ఒకటే షేప్ ఉంటాయి. నాకు అనుకో నాలుగు వేయటానికి ఒకటి ఒక షేపు ఒకటి ఒక షేప్ ఉంటుంది.
ఒకటి అది, ఒకటి వాళ్ళ ఆయన, ఒకటి వాళ్ళ కొడుకు, ఒకటి నేను, అట్లా ఇస్తాను అనమాట రకరకాలుగా.
అంటే మేము నలుగురం నాలుగు షేపులు ఉన్నాం కదా.
ఎప్పుడు బోండా టేస్టీగా ఉంటుంది కానీ హెల్దీ ఫుడ్ కాదు కాబట్టి రెగ్యులర్గా తినను, అప్పుడప్పుడు తింటాను,
అప్పుడప్పుడు ఇలా ఇలా తింటున్నారు అని అనుకుంటున్నారు కదా, అస్సలకి చాలా తక్కువ. ఏదైనా సరే ఫుడ్ ఇంత అంతే.
ఎప్పుడో ఒకసారి.
నేను పప్పు గురించి చెప్తున్నా, నా గురించి కాదు.
ఏ అసలు యశు కూడా చాలా తక్కువ తింటుంది, బాడీ ఎంత యశుది చిన్నప్పటి నుండి కదా. అందుకే పక్క అంటే ఫ్రెండ్స్తో వెళ్ళి ఆడుకోవాలి, కిటికీలో కూర్చోవద్దు చిన్నప్పుడు. ఒక
నా గురించి తర్వాత వద్దు పప్పు, వద్దు వద్దు, వేరే సిరీస్ తీద్దాం మనం నా గురించి.
అంటే వీళ్ళ ఇంట్లో చిన్నప్పుడు ఒక విండో ఉండేదంట అండి. అంటే మొత్తం గల్లి గల్లి పిల్లలున్నా ఎక్కడికి వెళ్ళి ఎవరితో ఆడేది కాదంట. ఓన్ ఆ విండోలో కూర్చొని వాళ్ళని వాళ్ళని చూసేదంట. ఎవరైనా వచ్చి రా ఆడుకుందామంటే అసలు వెళ్ళేది కాదనమాట. అలా కూర్చొని కూర్చొని ఇలా అయిపోయింది మా బోండం. మాకు బోండం అంటే ఇష్టం, బోండం అంటే ప్రాణం.
పొద్దు పొద్దుగాలే లేచి బోండాలు తింటాం.
చూడు కొంచెం కొంచెం ముడత రావడం స్టార్ట్ అయింది చూసావా, అదన్నమాట. మా హెవీ అయిపోయింది. సో ఇదండి చిన్న వ్లాగ్, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు టైం ఉంటే టైం పాస్ అవ్వకపోతేనే వీడియో చూడండి, బలవంతం ఏం లేదు. కాసేపు మాతో అలా సరదాగా నవ్వుకుంటారని. మళ్ళీ కలుద్దాం Swapna Vaitla ఛానల్లో. Thank you, bye.
Signing off cameraman శశితో యశు and పప్పు.
Shashitha.